నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ దాటింది. అయితే రైతులకి రైతు భరోసా లేకుండా, సబ్సిడీ లేకుండా ఎగ్గొట్టారని చెప్పి జగన్మోహన్ రెడ్డి విమర్శల్ని అసలు ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి విమర్శలను అసలు ఏ విధంగా చూడాలి? ఫస్ట్ కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అవుతున్నా సరే రైతులకు రైతు భరోసా లేదు, సబ్సిడీ లేదు అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి మేడం?
ముందు అసలు మొంథా తుఫాన్ని ఆపిన మొగాడు జగన్మోహన్ రెడ్డి. ఆ వీడియో చూసారుగా, సాక్షి వాళ్ళు వేసింది.
అవును,
నీళ్లు తోడుతున్నాడు, నీళ్లు తోడుతున్నాడు ఆయన.
బాగా. అవును.
ఆయన అలా సముద్రాన్ని తోడబట్టే ఆయన మరో ఏమనాలి, అగస్త్యుడేమో. అగస్త్య మహర్షి మొత్తం నీళ్లు కమండలోకి తీసేసుకుంటాడు కదా, మొత్తం పీల్చేసుకుంటాడు. అట్లా ఈయన ఒక మొంథా తుఫాన్ ఆపిన మొగాడు అనమాట. నవ్వాల ఏడవాల, సాక్షివాడికి అసలు బుద్ధి జ్ఞానం లేకుండా ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి చూసుకున్నాడా లేదా? ఇంకా
ఏకైక మగవాడు అంటే జగన్మోహన్ రెడ్డి, తుఫాన్ ఆపిన జగన్మోహన్ రెడ్డి.
ప్యాలెస్లో పడుకుని తుఫాన్ ఆపాడు, అది గ్రేట్. అర్థమైందా? పకోడీలు వేడివేడిగా తింటూ చాయ్ తాగుతూ తుఫాన్ ఆపాడు. సరే, ఇంక మీరు అన్నట్టు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ 40,000 ఇవ్వాలట. అంటే కొత్తగా వాళ్ళు ఏమైనా అనౌన్స్ చేశారా? వీళ్ళు ఎంత అనౌన్స్ చేశారో అంత వీళ్ళు ఇస్తున్నారు. కేంద్రంతో కలిపి ఇవ్వాల్సింది ఇస్తున్నారు. కేంద్రం ఇంత ఇస్తే మేము ఇంత ఇచ్చామని క్లియర్గా చెప్పి మరీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి లాగా జగన్ ఇచ్చాడు అని చెప్పుకోవాలా, చంద్రబాబు నాయుడు ఇచ్చాడని చెప్పట్లే. అన్నదాత సుఖీభవాకి కూటమి ప్రభుత్వం ఎంత ఇవ్వాలనుకుంది, దానికి కేంద్రం ఎంత ఇచ్చింది, ఆ రెండు కలిపి మేము ఎంత ఇచ్చామని క్లియర్గా చెప్పారు. తర్వాత 16 నెలల్లో 16 విపత్తులు వచ్చేసాయట. కానీ వాళ్ళకి ఏమి సాయం గుండు సున్నాట. వీళ్ళు వచ్చి చేశారు. మరి ఆయన ప్యాలెస్లో పడుకుని ఆయన చేస్తాడు, వీళ్ళు ఆఫీసుల్లో కూర్చుని వీళ్ళు సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తూ వీళ్ళు ప్రజలకు సేవ చేస్తున్నట్టుగా అన్నీ ఏమంటారు ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తారు.
అవును.
కాబట్టి అంటే మనం సాక్షిని మొన్ననే తిట్టాం, మనం వైసీపీ కూడా మొన్ననే గడ్డి పెట్టాం మనం, అయినా కూడా ఇంకా బుద్ధి రాల. అంటే ఎంతమంది గడ్డి పెట్టినా కూడా మేము తినేస్తాము, మా కడుపుల్లో ఎంత గడ్డి పడినా కూడా మాకు బుద్ధి రాదు అనేది వాళ్ళు చెప్తున్న మాటలు. లేకపోతే ఏంటండి, ఓ పక్క అసలు అంతలాగా వాళ్ళు చాలా ఫాస్ట్గా మీరు చూసారు వాళ్ళు ఎలా వాడారు అన్నీ కూడా టెక్నాలజీ. తర్వాత 2017లో మొదలుపెట్టిన ఆర్టీజీఎస్ని ఇప్పుడు వాళ్ళు వాట్సాప్ల ద్వారా వాళ్ళు పెట్టి, అంటే అన్నీ కూడా ఎంత త్వరితగతిని చేయొచ్చు అన్నీ ఒక క్లబ్ చేసి అసలు చాలా బాగా చేశారు ఈసారి చెప్పాలంటే.
అయినా కూడా వీళ్ళు ఇలాంటి ప్రచారాలు చేయడం ఏంటో మనకు తెలియట్లే. ఇప్పుడు మీకు రియల్ టైంలో మొత్తం సేకరించారు వీళ్ళు. ఏంటి మొత్తం సమాచారం అంతా. తర్వాత 1.1 కోటి మెసేజెస్ తోటి ప్రాణాలు కాపాడారు. అంటే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా కాపాడారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా మొత్తం అంతా కూడా వాళ్ళు రియల్ టైం వాట్సాప్స్ కావచ్చు అన్నీ కూడా పంపించి ఎప్పటికప్పుడు ఇది చేసి అన్ని టెక్నాలజీని అనుసంధానం చేసి ఈసారి వాళ్ళు డ్రోన్ల సాయంతో కూడా వాళ్ళు వాళ్ళందరినీ రక్షించి అన్ని రకాలుగా కూడా చేస్తే ఇవాళ రైతుల భరోసా ఇవ్వట్లేదు. పిచ్చిందా వీళ్ళందరికీ? ఇంకా నిన్న తుఫాన్ వెళ్ళింది, ఇవాళ రైతు భరోసా ఇవాళ ఏమి ఇంకా పంట నష్టం అంచనా వేయాలి కదండి.
వాళ్ళ హయాంలో పంట బీమా ఉండేది, ఇప్పుడు లేకుండా పోయింది.
మనం వాటి అన్నిటికీ ఆన్సర్ ఇవ్వక్కర్లేదండి. ప్రజలకు తెలుసు పంట బీమా ఇస్తున్నారా లేదా, వీళ్ళు ఏం చేస్తున్నారు, రైతులకు మంచి జరిగిందా లేదా అనేది రైతులు చెప్తారు. వాళ్ళు అడిగిన ప్రతి పాయింట్కి మనం ఆన్సర్ ఇవ్వక్కర్లే పనికిమాలిన క్వశ్చన్స్కి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే వీళ్ళు ఇన్ని కేంద్రాలు పెట్టి ఇన్ని గ్రామాలను అనుసంధానం చేసి ప్రజల్ని ఎప్పటికప్పుడు వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలించి అసలు ఈసారి అసలు ప్రాణ నష్టం లేకుండా చూసుకున్నారు. నిజంగా చెప్పాలంటే వాట్సాప్ల ద్వారా మెసేజ్లు పెట్టి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి
మేడం, తుఫాన్ అని లెక్క చేయకుండా CM Chandrababu Naidu గారు కష్టపడుతూ కృషి చేస్తూ మనం చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి తుఫాన్ ఆపారంటే ఇది అసలు హాస్యాస్పదంగా ఉంది, విడ్డూరంగా కూడా ఉంది.
ఆపడం అంటే తుఫాన్ ఎవడన్నా ఆపగలడా? పిచ్చెక్కిందా? తుఫాను అది ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడే వెళ్తుంది.
అవును.
తుఫాన్ ఎవడో ఆపలేడు. మరి వెళ్ళి నిల్చోపోయాడా? మచిలీపట్నం దగ్గరికి వెళ్ళేటప్పుడు నిల్చుని ఇట్లా ఆపపోయాడా రెండు చేతులతో? ఏం మాట్లాడతాడు?
అవును.
తుఫాన్ ఆపడం కాదు, తుఫాన్ వచ్చినప్పుడు సంరక్షక చర్యలు ఎలా తీసుకోవాలి అనేది ముఖ్యం. అంతేగాని ఏంటి బాబుగారే తీసుకొచ్చారు ఈ తుఫాను. ఇప్పుడు ఈ తుఫాన్ రావడానికి కారణం బాబుగారు, మరిదేంటో అది సాక్షి వాళ్ళే వివరణ ఇవ్వాలి. దీనికి కారణం బాబుగారే. అంటే మొంథా తుఫాన్ తీసుకొచ్చింది బాబుగారు అయితే ఆ మొంథా తుఫాన్ ఆపింది జగన్మోహన్ రెడ్డి. నీళ్లు తోడి సముద్రం దగ్గర అలలు వస్తూ ఉంటే నీళ్లు అట్లా జరుపుతున్నాడు వెనక్కి.
ఓహో!
అంటే మనం యాక్చువల్గా వాళ్ళకి తెలియదేమో అలలు ఆగవు.
అవును.
సామెత కూడా ఉంది, అలలు ఆగేది ఎప్పుడు, స్నానం చేసేది ఎప్పుడని. అంటే మరి ఈయనంత నిర్విరామంగా కృషి చేసి ఆ సముద్రపు నీరు వెనక్కి ఆయన పంపించాడు అంటే అందుకే ఇందాక చెప్పాను నేను. మామూలుగా భగీరథుడు నీళ్లు తెప్పించాడు పైనుంచి, ఈయన నీళ్లు వెనక్కి పంపిస్తున్నాడు.
అవును.
ఇందాక అందుకే అగస్త్యుడితో పోల్చా. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళకి పిచ్చెక్కింది అంతే సాక్షి వాళ్ళకి. ఏం మాట్లాడుతున్నారు, ఏం రాస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు ఏం రాయాలంటే, ఇగో మా జగన్మోహన్ రెడ్డి గారు ఫలానా ప్రాంతంలో ఇంతమందిని కాపాడారు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఫలానా ప్రాంతంలో వాళ్ళకి ఇంత సాయం చేశారు, మా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకి ఇంత చేశారు. అవి ఎక్కడున్నాయి అసలు?
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన 3 రోజులు ఎక్కడున్నాడో చెప్పమానండి. ఆయన నీళ్ళు అంటే బెంగళూరులో సముద్రం ఉందా నాకు తెలియదు, ఇప్పుడు ఇదో కొత్త విషయం.
ఓహో!
ఆయన తుఫాన్ ఆపితే మరి బెంగళూరులోనే కదా ఆపాలి, బెంగళూరులో సముద్రం ఉందా?
బెంగళూరులో మీకు తుఫాన్ వచ్చిందా? మొంథా తుఫాన్ వచ్చిందా? లేకపోతే యలహంక ప్యాలెస్లో ప్రత్యేకంగా వచ్చిందా? ఆయన అక్కడ నిల్చుని పాపం అట్లా నిర్విరామంగా కృషి చేశాడా?
అవును.
ఏమో మరి సాక్షి వాళ్ళే చెప్పాలి. ఇవాళ మీకు రెండు కొత్త విషయాలు అర్థమయ్యాయి. ఒకటి, మొంథా తుఫాన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, మొంథా తుఫాన్ని ఆపింది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత యలహంక ప్యాలెస్లో కూర్చుని సముద్రం లేని చోట సముద్రాన్ని సృష్టించి నీటిని తోడి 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 వెనక్కి తోడైన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. సో ఇంత మీకు అద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదించిన ఆ సాక్షి వాళ్ళకి మీరు తప్పకుండా ధన్యవాదాలు చెప్పుకోవాలి.
మరి రైతులకి మేము భరోసా ఇస్తున్న రైతులు
అన్నట్టు అవునండి, రైతు భరోసా ఇస్తారట. మేము వచ్చాక బీమా ఇస్తాము, మేము వచ్చాక పంట నష్టం మీకు కల్పిస్తాము అంటే మళ్ళా మేము వచ్చాక తుఫాన్ రావాలి, మీరందరూ బాధలు పడాలి, మేము ఇప్పటి నుంచే మీకు ఎన్నికల హామీ ఇస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మొంథా తుఫాన్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదు కదా. మీకు మళ్ళా తుఫాన్ వస్తే మాత్రం కారణం జగన్మోహన్ రెడ్డి. ఆయన రైతు భరోసా ఇచ్చారు కాబట్టి ఏ న్యాచురల్ కెలామిటీ వచ్చినా కారకులు జగన్మోహన్ రెడ్డి అంతే.
Thank you madam.
Thank you.